Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. వరంగల్లో జరగబోయే రజతోత్సవ భారీ బహిరంగ సభకి ఈరోజు కల్వకుర్తి నుంచి కొందరు కార్యకర్తలు వెళ్తా ఉన్నారు. వారిని అడిగి ఈరోజు ఆ సభ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి గణేష్ గారు, ఈరోజు మీరు రజతోత్సవ సభకి బయలుదేరుతున్న సందర్భంగా ఎట్లా ఉండబోతుంది?
నా పేరు దారమోని గణేష్, తెలంగాణ జాగృతి నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గం, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్, అచ్చంపేట, నాగర్ కర్నూలు, కల్వకుర్తి నియోజకవర్గాలలో తెలంగాణ జాగృతి శ్రేణులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా తరలి వెళ్తున్నారు. ఉమ్మడి మన మహబూబ్ నగర్ జిల్లా కానివ్వండి, మా నాగర్ కర్నూలు జిల్లా వరకే దాదాపుగా ఒక 2 లక్షల పైచిలుకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కేసీఆర్ గారి అభిమానులు, అదేవిధంగా పార్టీ నాయకులందరూ కూడా బయలుదేరుతున్నారు ఈరోజు జరిగేటటువంటి ఎల్కతుర్తి వరంగల్ సభకి.
ఈరోజు వరంగల్లో జరగబోయే భారీ బహిరంగ సభకి దాదాపుగా 10 లక్షల మంది కార్యకర్తలని ఒకే దగ్గర చేసి ఈరోజు సీఎం గారు దాదాపుగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సందర్భంలో చాలా రోజుల తర్వాత ఈరోజు కార్యకర్తల ముందుకొచ్చి భవిష్యత్తులో పార్టీ విధి విధానాల గురించి కార్యకర్తలకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
మాది పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Congress, BJP, BRS, CPI, CPM ఇతర పార్టీల కంటే అత్యధిక మెంబర్షిప్ ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి పార్టీ. మరి ఈరోజు అక్కడ 10 లక్షల జనాభా అనేది మేము ఉట్టిగా టూకిగా స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు కానీ మేము అనుకుంటున్నాం ఈరోజు కోటి మంది పక్కాగా అక్కడికి వస్తారు. అంటే మీటింగ్ దగ్గరికే 20 లక్షల పైగా వస్తారు, కోటి మంది మాత్రము ఆ దరిదాపులకు వస్తారు. ఈరోజు ఏ గ్రామాన చూసినా ఏ పల్లెన చూసినా కానీ కేసీఆర్ గారి మాటలు వినడం కోసము, ఈ కాంగ్రెస్ చేసినటువంటి మోసాలని మరి ఈరోజు కేసీఆర్ గారి సమక్షంలో ఎండగట్టడం కోసము పెద్ద ఎత్తున 10 లక్షలు అనేది నేను అనుకోవట్లేదు, పక్కాగా కోటి జనాలు వస్తారు.
కోటి మందిని పోగు చేయడానికి కోట్లలో ఖర్చు పెట్టి ఈరోజు సభను ఏర్పాటు చేయబోతున్నారు కదా. మీరు ఏదైతే గతంలో దళితుని ముఖ్యమంత్రిని చేస్తాము అనే నినాదంతో కూడా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ ఈరోజు చాలామంది ప్రతిపక్షం వాళ్ళు అడుగుతున్నారు, మీరు చెప్పిన ఏదైతే వాక్యాలు నిలబెట్టుకోలేకపోతున్నారు, ఈరోజు మీరు భవిష్యత్తులో ఎలాంటి విషయాలు చెప్పి కార్యకర్తలను బలోపేతం చేయబోతున్నారంటే మీరు ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో మేనిఫెస్టోలో పెట్టనివి ఇక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలకు ఉపయోగపడేటివి ఎప్పటికప్పుడు మారుస్తూ, మేము మేనిఫెస్టోలో దళిత బంధు ఇస్తామని చెప్పలేదు 10 లక్షలు. ఈరోజు దళితుల యొక్క ఇళ్లల్లో మరి వాళ్ళ సంతోషం ఇవ్వాలి, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని తెలిసి దళిత బంధుని పెట్టినాము. మరి దళిత ముఖ్యమంత్రి విషయంలో ఈరోజు ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు 10 సంవత్సరాల కంటే 2021 నుంచి ఉద్యమం చేసిన నాయకుడు, బంగారు తెలంగాణ కావాలి అంటే ఒక విజనున్న నాయకుడు కావాలనేసి మాత్రమే కేసీఆర్ గారిని అక్కడ ఉన్నటువంటి దళితుల నాయకులు కూడా బలపరిచి చేస్తున్నారు తప్ప మేము ఎక్కడ కూడా ఇచ్చిన హామీలను విస్మరించలేదు. చెప్పిన దానికంటే కూడా ఎక్కువ చేసినాం. కాంగ్రెస్ ఇచ్చింది 6 హామీలైనా కూడా ఇప్పటి వరకు కూడా 6 గ్యారెంటీలకు గతి లేదు. కానీ మేము చెప్పనివి ఇంకా చేయలేని అనితర సాధ్యమైనవి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారి నాయకత్వంలో చేసి చూపించినాం.
తెలంగాణ సాధించుకోవడానికి ప్రధాన పాత్రధారుడు కేసీఆర్ గారు, అది చరిత్ర ఎరిగిన సత్యం. సో ప్రభుత్వం ఏర్పడ్డాక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రస్తుతము ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాల పాలన సాగించినప్పటికీ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు దాదాపుగా ఇన్ని రోజుల నుంచి బయటికి రాకుండా ఈ రోజు బయటకు వచ్చి దాదాపు వరంగల్ బహిరంగ సభకి ప్రజలు ఎట్లా నమ్ముతారు అంటే మీరు ఏం చెప్తారు?
మేము పార్లమెంట్ ఎలక్షన్లో మా నాయకుడు కేసీఆర్ గారు అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో తిరిగిరు, ప్రచారం చేసిరు. మేము ఎప్పటికప్పుడు పార్టీ నాయకులకు కానీ పార్టీ అధికారంలో లేకున్నా కూడా ఎప్పటికప్పుడు మేము పార్టీకి నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా రివ్యూలు నిర్వహిస్తున్నారు కేసీఆర్ గారు. మీరు మొన్న గవర్నర్ ప్రసంగాన్ని కూడా వచ్చారు, రాలేదు అనేది మాత్రము అబద్ధము. ఈరోజు కేసీఆర్ గారు ఎప్పటికప్పుడు పార్టీ ఏం జరుగుతుంది, అంతర్గతంగా ఏం జరుగుతుంది, బహిర్గతంగా ఏం జరుగుతుంది, నియోజకవర్గాలలో కానీ మండలాల్లో కానీ గ్రామాలలో పార్టీ బలోపేతానికి కేటీఆర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా హరీష్ రావు గారి నాయకత్వంలో, అదేవిధంగా కవితక్క గారి నాయకత్వంలో ఎప్పటికప్పుడు పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి అంత పెద్ద నాయకుడు, విజనున్న నాయకుడు, కారణ జన్ముడు కేసీఆర్ గారు అవసరం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారి స్థాయి మరి రేవంత్ రెడ్డిని ఢీకొట్టే స్థాయి కాదు, వారిది జాతీయ స్థాయి. అందుకోసమనే ఇక్కడ ఉన్నటువంటి చిల్లర మల్లర మాట్లాడే, అడ్డగోలుగా మాట్లాడే వాళ్ళ కోసం వాళ్ళు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి వారు పార్టీకి అందుబాటులో ఉన్నారు. ఎప్పటికప్పుడు నియోజకవర్గాల వారి సమీక్ష నిర్వహిస్తున్నారు కేసీఆర్ గారు.
ఈరోజు రాష్ట్ర ప్రజలు మొత్తం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు బహిరంగ సభలో మాజీ సీఎం ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎలాంటి సలహాలు, సూచనలు, అభిప్రాయాలు, భవిష్యత్తులో కార్యాచరణ గురించి చెప్పబోతున్నారు? అదే విషయాలు ఏమన్నా మీరు చెప్పే ప్రయత్నం చేస్తారు?
ఇప్పటికే కాంగ్రెసు గద్దెనెక్కడం కోసము 6 గ్యారెంటీలు, అదేవిధంగా 420 హామీల పేరుతోని ప్రజలలోకి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మరి గడిచిన 16 నెలలు అవుతుంది, మరి 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయో ఇబ్బంది పడుతుంది. ఈ రోజు ఏ రంగం చూసుకున్నా రియల్ ఎస్టేట్ హైడ్రా పేరుతోని పేదల ఇల్లు కూల్చుడుతోని ఇక్కడ ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ రంగం లేక మరి మొత్తం కూడా రాష్ట్ర వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ అనేది అప్పుల్లో కూరుకుపోయింది. మరి ఈయన వచ్చిన సంవత్సరాల కాలంలో దాదాపు 2 లక్షలకు పైగా అప్పులు చేసిండ్రు.
సీఎం
మరి ఎలాంటి అభివృద్ధి అయితే కనిపిస్తలేదు. అభివృద్ధి కనిపిస్తుంది అంటే మనం కూడా మెచ్చొచ్చు. ఇక్కడ రైతులు సంతోషంగా లేరు, యువత సంతోషంగా లేదు, నిరుద్యోగులు సంతోషంగా లేరు, ఎవరు కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఎవరినైనా కూడా సంతోషకర వాతావరణం కనిపిస్తలేదు. వారికి భరోసానిచ్చే విధంగా భవిష్యత్తు నాయకుడిని ఈరోజు కంపల్సరీగా కేసీఆర్ గారు సూచనలు ఇస్తారు. స్పీచ్ ఉంటుంది, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మాకు మంచి బూస్టింగ్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులకైతే మంచి బూస్టింగ్ ఇచ్చే ఈ యొక్క సమావేశం అనుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉన్నాము. కేసీఆర్ గారి ప్రసంగం వినడం కోసం అయితే కల్వకుర్తి నియోజకవర్గం నుంచి కానివ్వండి, ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి కానీ చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాము, వెళ్తున్నాము కూడా సంతోషకరంగా.
ఓకే అండి, మొత్తానికి ఇక్కడ చూస్తున్నాము బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మన మాజీ ఎవరైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దాదాపుగా సంవత్సరం పాటు బయటికి రాలేని పరిస్థితుల్లో ఈరోజు కార్యకర్తలను ఉద్దేశించు వారు భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎట్లా ఎదుర్కొనాలి, వాళ్ళు చేసిన ఏదైతే 6 గ్యారెంటీలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిరో ఆ 6 గ్యారెంటీలు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, విద్యార్థులకు ఉద్యోగ వృత్తి కావచ్చు, అమాయకులకు అది ఏది అమ్మాయిలకు తులం బంగారం కావచ్చు, ఇలాంటి చాలా హామీలు చెప్పారు. కానీ ఏవి అవి నిలబెట్టుకోలేక పోతున్న సందర్భంలో ఈరోజు వరంగల్ బహిరంగ సభకి ఈరోజు ఈయన భారీ ఎత్తున ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తానికి ఇదంటే చూస్తూనే ఉన్నారు మీ టీవీ న్యూస్. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.